ఎర్రగొండపాలెం శాసనసభ్యుడు తాటిపర్తి చంద్రశేఖర్ తన ప్రవర్తన మార్చుకోవాలని, లేకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని జనసేన కొండపి సమన్వయకర్త కనపర్తి మనోజ్ విమర్శించారు. ఉప ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి ఆయనకు ఉందా అని ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఆయన విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకొని ఎంతో మంది పేరు సంపాదించుకోవడానికి ఆరాటపడుతున్నారు, ఉబలాటపడుతున్నారు. వారిలో ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి వైసీపీ ఎమ్మెల్యే ఎర్రగొండపాలెం తాడిపత్రి చంద్రశేఖర్ గారు. వారి వ్యవహార శైలి చూస్తే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉంటుంది. ఆయన నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, రాజకీయాల్లో ఇతను కూడా నాలాగే పెద్ద బచ్చా అంటున్నాడు. అయ్యా ఉన్న మన ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిని పెట్టి అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నాడు. అదేవిధంగా కేంద్రం నుండి భారీ స్థాయిలో నిధులు తీసుకొచ్చి మన ప్రజలను, మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఈరోజు మీరన్నట్టు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల కోసం, మనందరి కోసం డిప్యూటీ సీఎం వేషం వేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నాడు. ఇకనైనా మీరు నోరు అదుపులో పెట్టుకో.